విధి రాత, దైవ అనుగ్రహము, తెలుసో తెలియకో ఆ పరమేశ్వరుడు సంకల్పమేమో కావచ్చు. అమాయకులు ఒక నలుగురు ఈ పరమానందయ్య ఇంటికి వచ్చి దొరికినారు. దైవ సంబోధులు కావచ్చు, కానీ రుణానుబంధ రూపేణ పశుపతిని సుతానామన్నట్టు వాళ్ళకి నాకు ఏ జన్మ రుణం ఉందో ఆ అమాయకుల్ని ఆ పరమేశ్వరుడు నా వద్దకు పంపించాడు. కానీ ఈ సమాజంలో బ్రతకాలంటే కాసింత చదువు, కాసింత జ్ఞానం, కాసింత తెలివితేటలు ఉండాలి. కాబట్టి వాళ్ళకి కాస్త అక్షర జ్ఞానం అప్పుదాం అనుకుంటున్నాను. కానీ తెలివి తక్కువ వాళ్ళు అయినప్పటికీ కూడా ఓపిక మీద చెప్పాలి కాబట్టి వాళ్ళకి ఏదో చెబుదామని అనుకుంటున్నాను. మరి వాళ్ళకి ఆ పరమేశ్వరుడు ఎలా చూస్తాడో చూడాలి. నాయనా కుమారా,
గురువుగారు వస్తున్నారు, గురువుగారు వస్తున్నారు. చెప్పండి గురువుగారు. నమస్కారం గురువుగారు. ఏమిటి పిలిచారు గురువుగారు?
నాయనా కుమారస్వామి, నేను పిలవగానే ఇంటి వద్ద నుంచి వచ్చిపోయి తోవ మర్చిపోలేదా నాయనా?
గురువుగారు మర్చిపోలేదు గురువు గారు. మీరు తినమని శనగలిచ్చారుగా, తోవంతా వేసుకుంటూ పోయారు గురువుగారు.
ఇచ్చాను కదా. ఓరి మీ తెలివితేటలు మండిపోను.
మరి ఏంటనుకున్నారు గురువుగారు?
వీళ్ళకి తినమని చెనగలిస్తే తోవ మర్చిపోతామని తోవంట జల్లుకొని వెళ్ళారా?
మీ సెలవు గురువు గారు.
ఓహో, చూసారా ఎంత తెలివైన వాళ్ళ వీళ్ళు. మరి నీతో పాటు ఆ నంది శృంగి భృంగి వాళ్ళు లేరమ్మా?
వస్తున్నారు గురువు గారు వెనకాతల.
చూడమ్మా, ఓ తోవ తప్పైనా వస్తున్నారు వీళ్ళమ్మ పిల్లమ్మ వాళ్ళని.
సరే శిష్యులు రండిరా.
వస్తున్నాము గురువు గారు, వస్తున్నా.
వచ్చారు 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 వచ్చారయ్యా, వచ్చారయ్యా.
నమస్కారం గురువు గారు.
నాయన శృంగి, ఓహో రా నాయన. నాయన శృంగి, నాయన గణపతి రమ్మా, గణపతి బాబు, గణపతి ఎక్కడ తప్పాడు చూడండి, గణపతిని తీసుకురండి వెళ్ళండి బాబు. తింటూ వస్తున్నాడా?
వస్తున్నారు గురువు గారు.
అయ్యా నాయన తీసుకురండి, చిన్నవాడు తోవ తప్పదుడు. అమ్మ వచ్చాడమ్మ గణపతి.
నాది నాది పళ్ళు నాది. నాది పళ్ళు గణపత పళ్ళు నాదే.
శృంగి శృంగి, ఒరే శృంగి శృంగి శృంగి, మీరు ఇంటి వద్ద ఇప్పుడే కదా పరమాన్నం తినేసి వచ్చారు, ఇంతలో మీకేమిటిరా ఇది?
అదే
అది నా పళ్ళు గురువు గారు.
నాయన నాయన గణపతి,
నాకు ఆకలి వేస్తుంది.
నాదే.
నాయన గణపతి,
నువ్వు పల్లి ఎత్తావు నేను తినియలే, నువ్వు పల్లి ఎత్తావు నేను తినియలే.
పళ్ళు నువ్వు తిన్నుతున్న పళ్ళమా నాదే.
పల్లి ఓ చేమి దండం
ఊరు
నీకు చేదోడు ఇచ్చాను కాదే అంటే నీకు ఇచ్చాను, నాకు ఇంటికాడ నాదే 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 అబ్బా నాదే.
చూసారా
గురువు గారు, నాకు ఒక పట్ల మిమ్మల్ని.
నాయనా?
ఆడికే
నాయనా గణపతి, నాయనా గణపతి, పలకడానికి కష్టం.
ఎంత
మేము పిలిచినా పలకట్లేదు గురువు గారు.
గురువు గారు
చిన్న చేకిడాలు ఇచ్చాడు.
సరే సరే నాయన గణపతి, ఆ తిండి పక్కన పెట్టండి నాయన, కాస్త కొద్దిగా జ్ఞానం నేర్చుకోండి అమ్మా, కొద్దిగా చదువు నేర్చుకోండి అమ్మా.
చెప్పండి. నిన్ను తినేస్తాను, నిన్ను తినేస్తాను ఇప్పుడు.
అమ్మో చూడు నాయనా,
తినేస్తాను అంటే చూడండి.
నాయనా గణపతి కాస్త తిండాపు నాయనా.
నాకు కొంచెం గణపతి, గణపతి,
ఆ గాంధీ గారికి 40 ప్యాకెట్లు ఇచ్చాడు. ఇప్పుడు 20 తిన్నాను, ఇంక 20 ఉన్నా ఎవరు తింటాడు ఇవన్నీ?
నాకోటి గణపతి
గాంధీ అరువు అనుకుంటున్నాడు లోకం.
గణపతి, నాకు కొంచెం.
చేదోడు
నేను తెచ్చిన సేగడులు దొంగేసాను గురుగారిలో.
కాదు గురుగారు, నేను కొనుక్కున్నాను, రూపాయి ఇచ్చా.
ఈడు చూడండి ఎలా తింటాడు.
నన్ను నాకీరా.
నాయనా గణపతి కాస్త మీరు
నేను చూశాను, నేను చూశాను, దొంగతనం చేయను.
నువ్వు
మీరు
గణపతి, నేను చూశాను, దొంగతనం చేశాడు.
బాబు శృంగి, నాయనా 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 శృంగి భృంగి,
రారైటు.
గురుగారు, గురువుగారు మీరు
నాయనా శృంగి భృంగి,
ఏమనుకుంటున్నారు గణపతి?
నువ్వు ఆపుతావా? మీరు క్లాస్ చెప్తారా? నేను తిన్నాక వెళ్ళిపోలే.
ఆ నాయన నాయన నా కాస్త ఓపిక పట్టండి నాయనా.
చెప్పండి గురుగారు.
నాయనా
ఇవాళ కుర్చీ కట్టి నేను తేను మీకు, నేను కుర్చీ కట్టి తేను ఇవాళ.
నేను తాను, నేను తాను, నేను తాను.
నాయనా నా కుర్చీ వద్దులేరా, నేనే చెప్తాను. నిన్నటి పద్యాలు ఇవన్నీ కూర్చోండి నాయన, కూర్చోమ్మా.
సరే గురువు గారు.
నాయనా శృంగి, నాయనా శృంగి,
వీడు చెప్పి ఇప్పుడు కుర్చీ చేస్తాను.
బాబు
నీకు
గురుగారు తోచేస్తున్నాడు వీడు.
నాయన నాయన గణపతి కొద్దిగా చోటు సర్దుకోమ్మా. ఒరే ఒరే వాడి చోటు ఎక్కువ, వాడికి చోటు ఎక్కువ ఇవ్వండిరా, వాడికి చోటు ఎక్కువ ఇవ్వండిరా, వాడికి చోటు ఎక్కువ ఇవ్వండి వాడికి.
నువ్వు నేను కాదు నాయనా.
రారా, అప్పటితప్పటితాడు ఆడుకుందామో.
చూడండి, తోచేస్తున్నాడు గురుగారు.
వాడికి నాయన ఆగండిరా. ఒరే శృంగి బాబు, ఒరే నాయన శృంగి ఒకసారి నువ్వు లెగమ్మా.
ఏ గురువు గారు పిలుస్తున్నారా?
శృంగి బాబు లెగిసాడు లెగిసాడు లెగిసాడు.
లెగురా, ఒరే లెగురా, లెగు నువ్వు, లెగురా, లెగు.
ఒరే లెగిరా నాయన శృంగి.
గురు రమ్మన్నారా,
ఆడికి మైకి,
ఈడు పీకలోడు.
లెగు, లెగురా.
సరే, నాకు తిన్నాక లేట్ అయిపోతుందే.
పళ్ళెము తీసుకో, నాకెందుకో, తీసుకో తీసుకో.
ఆడికి మైకియ్యా.
ఆడికి మైకి నాయన.